This program is sponsored by Thrill City Hyderabad.
Bollywood beauty Alia Bhatt ప్రస్తుతం నటిస్తున్న సినిమా జిగ్రా. ఇప్పటికే ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇందులో ఆలియాతో పాటు వేదాంత్ రైనా కూడా మెయిన్ లీడ్ రోల్లో పోషిస్తున్నారు. డైరెక్టర్ వాసన్ బాలా ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్ ఓ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేశాయి. ఇక రీసెంట్ గా రిలీజ్ అయిన ఈ టీజర్ ఆకట్టుకుంటుంది. ఇందులో ఆలియా యాక్షన్, యాక్టింగ్ ను చూసి జనాలు ఫిదా అవుతున్నారు. ఇన్నాళ్ళు గ్లామర్ బ్యూటీగా కనిపించిన ఆలియా ఈ మూవీ టీజర్లో మాత్రం యాక్షన్ సీన్స్ అదరగొట్టడం చూసి అందరూ షాక్ అవుతున్నారు. ఈ క్రమంలో తాజాగా ఆలియా నటనపై director nag ashwin interesting comment చేశారు. జిగ్రా మూవీ టీజర్ చూసిన నాగ్ ఆలియాను మెచ్చుకుంటూ తన ఇన్స్టాలో పోస్ట్ చేశారు. Jigra movie director Vasan Bala, heroine Alia Bhatt ఇద్దరు అద్భుతాలు చేశారన్నారు pan India director Nag Ashwin. ఇక ఈ సినిమా కోసం తానైతే వెయిట్ చేయలేనంటూ తన ఇన్స్టా స్టోరీలో రాసుకొచ్చారు. దాంతోపాటే ఆలియా యాక్టింగ్ పై కూడా ప్రశంసలు కురిపించాడు director nag ashwin.